హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో మార్నింగ్ టు నైట్ వరకు ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇక పొద్దు పొద్దున్నే మిల్క్ అయితే వన్ సైడ్ పెట్టేశానండి. ఈరోజు వీడియో తీస్తున్నదైతే థర్స్డే రోజు అనమాట. థర్స్డే రోజు వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందు రోజు నైట్ ఇలా డైనింగ్ టేబుల్ మీద అయితేనేమి, టీపాయ్ మీద అయితేనేమి ఇన్ని ఉంటాయన్నమాట. హ్యాండీగా ఉంటాయి కాబట్టి టక్కున అన్నీ పెట్టేస్తూ ఉంటారు పిల్లలు. వీటిని ఇక మార్నింగ్ సర్దలేదనుకోండి అసలు చాలా క్లమ్జీగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకని ఇంకా ఎక్కడవక్కడ వస్తువులన్నీ కూడా సర్దేస్తూ ఉన్నాను. మా హెల్పర్ కూడా మార్నింగ్ మార్నింగే వచ్చేస్తుంది. Seven seven fifteen seven thirty ఆ టైంకి వస్తుంది అనమాట. ఒక్కొక్కరి ఇంట్లో లేట్ అవ్వచ్చు కదా, తను సిక్స్కి వస్తుంది అనమాట మా ఫ్లాట్స్లోకి. వన్ అవర్ అక్కడ వేరే హౌస్లో చేసుకొని ఇక్కడికి వచ్చేసరికి సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్ అక్కడ ఉన్న వర్క్ని బట్టి మా ఇంటికి వస్తుంది అనమాట. సో తను వచ్చేసరికి ఏంటంటే నేను మిల్క్ అలా వన్ సైడ్ పెట్టేశాను. Counter top and gas stove ఏది క్లీన్ చేయదండి, నేనే చేసుకుంటాను. గీతలు పెట్టేస్తారేమో అని చెప్పేసి నేను ఇవ్వను అనమాట. అలా ఇక తను వర్క్ చేసుకుంటూ ఉంటే ఈ లోపు ఏంటంటే నేను ఇల్లుడ్చి తడబట్టి పెట్టాలి కాబట్టి టకటక మొత్తము డస్టింగ్ అయితే చేస్తూ ఉన్నాను. మా బెడ్రూమ్స్లో కూడా చేసుకొని వచ్చేసాను, నీట్గా క్లీన్ చేసేసాను. బెడ్షీట్స్ అన్నీ కూడా సర్దేసుకొని వచ్చేసరికి ఇలా పాలు కాగాయి. పాలు కాగిన తర్వాత కాఫీ అయితే పెడుతున్నాను నా కోసం అండ్ మా వారి కోసము. సో ఇలా కాఫీ తాగిన తర్వాత బట్టలు చూసారు కదా, నైటు మిషన్ వేసానండి. నిన్న మధ్యాహ్నం ఏంటంటే ముందు రోజు మధ్యాహ్నం బెడ్షీట్స్ అవి వేసున్నాను కదా, అవి ఈవినింగ్ ఆరిపోతే మళ్ళీ ఇంకో ట్రిప్ వాషింగ్ మిషన్ వేసాను, టూ లోడ్స్ వేసాను అనమాట. అందుకు నైట్ వేస్తే చాలా వేడిగా ఉంటుంది కదా బయట, త్వరగా ఆరిపోతాయి. ఇక మార్నింగ్ తీసేసి సోఫాలో అయితే వేసి పెట్టున్నాను. కాఫీ తాగిన తర్వాత అన్నిటినీ ఫోల్డ్ చేయాలి. ఈరోజు టెంపుల్కి వెళ్దాం అనేసి అనుకుంటున్నాను అనమాట. అందుకనే కొంచెం ఫాస్ట్గా చేసుకుంటున్నాను పనులన్నీ కూడా. ఇక నేను హెడ్ బాత్ అయితే చేస్తే సరిపోతుంది, పనులన్నీ కూడా ఫినిష్ చేసేసుకున్నాను. బయటికి వెళ్తున్నాను కదా, అందుకని వంట కూడా పూర్తి చేసుకున్నాను. పూజ రూమ్లో ఇలా పూజ అయితే చేసుకున్నాను. పూలు ఏంటంటే ముందు రోజు ఈవినింగ్ బయటికి వెళ్ళి తెచ్చుకున్నానండి మార్కెట్లో. మార్కెట్లో తెచ్చుకుంటేనే పూలు చాలా ఫ్రెష్గా ఉంటాయి, కొంచెం మనకి తక్కువ కాస్ట్ కూడా పడుతుంది అనమాట మనం బయట తీసుకునే దానికంటే కూడా.
డైరెక్ట్గా ఇక టెంపుల్లో వీడియో తీస్తున్నాను, ఇంటి దగ్గర నుంచి ఏం తీయలేదు. ఈ శారీ నాకు ఎంత ఇష్టం అంటే మీకే బోర్ కొట్టుంటుంది, ఒక నాలుగైదు సార్లు కట్టుంటాను ఈ శారీని, ఎందుకంటే నాకు అంత కంఫర్టబుల్గా ఉంది. మేము మధ్యాహ్నం హారతి కోసమని వెళ్ళామండి. హారతి అయిపోయి బయటకు వచ్చేసరికి వన్ ఓ క్లాక్ అయింది కరెక్ట్గా. ఇంకా వన్ అంటే మీకు చెప్పేదేముంది, అంత ఎండ ఉంటుంది కదా, భలే వేడిగా ఉంది. ఇక బయటికి వచ్చేసామన్నమాట. క్యాబ్ బుక్ చేసింది మా ఫ్రెండు. సో మా ఫ్రెండ్ వాళ్ళ బాబు, నేను, టెడ్డీ నలుగురం వచ్చాము. ధనుష్ రాలేదు. టెంపుల్ నుంచి బయటకు వచ్చేసరికి ఎంత వేడో అసలు, అలా పరిగెత్తుకుంటూ వస్తున్నారు పిల్లలు కూడా పాపము. క్యాబ్ కోసం వెయిటింగ్ అనమాట. అక్కడ క్యాబ్ వచ్చింది. క్యాబ్లోకి వచ్చి కూర్చున్న తర్వాత అమ్మయ్య అనుకున్నాము. బయట చెప్పులు వదిలేసి లోపలికి వెళ్తాం కదా, బయట చెప్పులు వేసుకోవడానికి సలసల మాడిపోతున్నాయి ఆ చెప్పులు అయితే. ఇక పిల్లలు భలే టైర్డ్ అయిపోయారు అసలు. ఇంకా మేము కారులోకి వచ్చి కూర్చోగానే మెయిన్ మేము ముచ్చట పెట్టింది ఏంటంటే, అసలు మనమే ఇలా అవుతున్నాము బయట వెజిటేబుల్స్ అని, ఫ్రూట్స్ అని, అలాగే పంట పొలాల్లో పనిచేసే వాళ్ళని అసలు ఎంత అనుకున్నాము, ఎంత గ్రేటో వాళ్ళు మనకంటే అని, ఎంత కష్టమో కదా అసలు ఈ ఎండలకి అని చెప్పి భలే ఫీల్ అయ్యాము. ఒక రోజు రెండు రోజులకే బయటకు వస్తే ఇలా అనిపిస్తుంది మనకి. రెగ్యులర్గా బయట పనులు చూసుకొని వస్తూ ఉంటారు, వాళ్ళకి ఇంకెంత కష్టమో అసలు అని అనుకుంటూ వచ్చాము ఇంటికైతే. వచ్చేసి వెంటనే డ్రెస్ చేంజ్ చేసేసుకొని రిలాక్స్డ్గా కొంచెం సేపు పడుకున్నానండి. వన్ అవర్ పడుకున్న తర్వాత ఇక పొమాగ్రనేట్ ఉన్నాయి కదా, ఇవి అలాగే ఉంటే ఉండిపోతాయి, వలవడానికి కొంచెం బద్ధకం అనిపిస్తుంది. అందుకని టీవీలో ఏదో మూవీ పెట్టుకొని పనులన్నీ చేసుకుంటున్నాను. అండ్ అలాగే ఈరోజు చాలా పనులు ఉన్నాయన్నమాట. ఇంకా వర్క్స్ అన్నీ కూడా ఏం చేసుకున్నాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. దాదాపు బయటికి వెళ్తున్నాను అంటే నేను టకటకా పనులు ఫాస్ట్గా అన్ని రూమ్స్ సర్దేసుకుంటాను, నీట్గా ఉంచేసుకొని వెళ్తానన్నమాట ఇంటిని. బయట నుంచి వచ్చిన తర్వాత అంత ఓపిక ఉండదు ఇంటిని సర్దడము. నెక్స్ట్ డే సర్దుకుందాము, నెక్స్ట్ డే క్లీనింగ్ పెట్టుకుందాము అంటే అసలు అవ్వదు, ఎక్కువ అయిపోతుంది పని. అందుకని ఎప్పటి పని అప్పుడు క్లీన్గా చేసేసుకుంటాను. ఇక మధ్యాహ్నం వంట చేశానని చెప్పాను కదా, అన్నం వండేటప్పుడు ఆ గంజి అంతా చిందుతుందండి స్టవ్ మీద, అందుకని చెప్పి నీట్గా ఒకసారి టిష్యూతో క్లీన్ చేసేసాను అనుకోండి, చూడ్డానికి కూడా కౌంటర్ టాప్ నీట్గా అనిపిస్తుంది, స్టవ్ కూడా. ఇక మధ్యాహ్నం ఏంటంటే నేను వెళ్ళే ముందు, గుడికి వెళ్ళే ముందు దోశకి నానబెట్టేసి వెళ్ళాను అనమాట. వన్ సైడ్ మినపప్పు, వన్ సైడ్ ఇడ్లీ రైస్. నేను ఇక్కడ ఉప్పుడు బియ్యమే వాడతానండి. అలా ఒకసారి కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ అంతా కూడా న్యూస్ పేపర్లు వేసాను అనమాట. గ్రైండర్ ఏంటంటే మనము లిఫ్ట్ చేయాలంటే కొంచెం బరువుగా ఉంటుంది కదా, అందుకని నేను ఇట్లా ముందుకు లాగుతాను.
అప్పుడు నల్లగా గీతలాగా పడుతుంది అనమాట. అందుకని ఈ మధ్య న్యూస్ పేపర్లు వేసుకొని ఇలాంటి వర్క్స్ వర్క్స్ అన్నీ కూడా చేసుకుంటున్నాను అనమాట. సో అదే కొంచెం వీడియో అయితే తీసుకున్నాను. ముందు రోజు బ్యాటర్ కొంచెం ఉంది, దాంతో ఇప్పుడు దోశలు అయితే సారీ ఇడ్లీకి అయితే వేసేస్తున్నాను. మా ధనుష్కి రవ్వ ఇడ్లీ అంటే చాలా ఇష్టము. సో కానీ రవ్వ ఇడ్లీ నేను ఇంకా వేయలేదన్నమాట. ముందు రోజు కొంచెము ఈ బ్యాటర్ ఉంది, ఇప్పుడు బియ్యంతో వేసుకుంటే దోశ ఇడ్లీ రెండిటికి మనము యూజ్ చేసుకోవచ్చు అనమాట ఈ పిండిని. అందుకని నేను కొంచెం పిండి ఉంది, ఇడ్లీ అయితే వేసేస్తున్నాను. ఇలా వేసుకున్న చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఆల్రెడీ మీకు బ్యాటర్ అనేది చూయించాను, ఎవరికైనా కావాలి అంటే మీతో షేర్ చేసుకుంటాను. అలా వన్ సైడ్ దోశ బ్యాటర్ అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. గ్రైండర్లో వేస్తున్నాను, అది అది అవుతూ ఉంది కాబట్టి టైం పడుతుంది ఇంకా. సో ఈలోపు సాంబార్ కూడా చేసున్నానండి. అండ్ ఇడ్లీకి అయితే పెట్టేశాను. మధ్యాహ్నము సాంబార్ చేశాను అండ్ క్యాప్సికమ్ ఫ్రై చేశాను. రైస్ ఉనింది, బట్ నైట్ టైం అయితే రైస్ అయితే ప్రిఫర్ చేయరు, ఫస్ట్ నుంచి అలవాటే మాకు. ఇంకా టిఫిన్స్ రేర్గా ఇడ్లీ దోశ వేస్తాను, కానీ యాక్చువల్గా అయితే చపాతీ వెరైటీ కర్రీస్ అయితే చేస్తూ ఉంటాను నైట్ డిన్నర్కి. నేను ఈవినింగ్ పిల్లలు శాండ్విచ్ చేసుకున్నారు ఇద్దరు, అందుకనే ఇంకా అలా నేను క్లీన్ చేశాను కదా స్టవ్ని. దాని తర్వాత పిల్లలు ఏంటంటే శాండ్విచ్ చేసుకున్నారు, అందుకని ప్యాన్ కూడా ఇంకా పక్కన పెట్టేసి మొత్తం క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. శాండ్విచ్ చేస్తే బ్రెడ్కున్న పొడి అంతా రాలుతూ ఉంటుంది కదా ఆ క్రమ్స్, సో అందుకని క్లీన్ చేస్తున్నాను. రేపు మార్నింగే వస్తుంది కదా హెల్పరు, అందుకని షింక్ నిండా గిన్నెలు అయితే అలా వేసి పెట్టినాను, కానీ ఫుడ్ ఐటమ్స్ ఏదైనా ఉంటే తీసేసి డస్ట్బిన్లో వేసేసానండి. అలా నీట్గా ఉంచడం వల్ల ఏంటంటే మనకి బొద్దింకలు అనేది రాకుండా ఉంటాయి. ఇలా న్యూస్ పేపర్లు అయితే వేసుకున్నాను. ఈవినింగే నీట్గా మళ్ళీ తుడుచుకున్నాను కాబట్టి ఊరికే మరకలు అంటిపోతాయేమో అని చెప్పి ఇలా న్యూస్ పేపర్ అయితే వేసుకున్నాను. అండ్ దోశ బ్యాటర్ కూడా రెడీ అయింది. ఇక గిన్నెలో అయితే తీసి పక్కన పెట్టేసుకొని న్యూస్ పేపర్స్ అన్నీ తీసేసి ఫోల్డ్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇలా మిక్సీ గ్రైండర్లో వేసుకున్నప్పుడు మళ్ళీ న్యూస్ పేపర్లు వాడుకోవచ్చు అని. అండ్ డిన్నర్ టైం కాబట్టి మేము ఎర్లీగానే డిన్నర్ అనేది చేసేస్తామండి. సెవెన్ సెవెన్ థర్టీకి మా డిన్నర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ప్రీవియస్ వీడియోస్లో కూడా చాలాసార్లు చెప్పే ఉన్నాను కదా. ఇడ్లీ అండ్ సాంబార్ మధ్యాహ్నం చేస్తున్నాను కాబట్టి సాంబార్ ఉంది.
దోశ బ్యాటర్ కూడా రెడీ అయింది కదా. ఈ క్లిప్ ముందుండాల్సింది, ఇలా వెనకైతే పెట్టున్నాను. సో ఇలా తీసి పెట్టుకుంటున్నాను గిన్నెల్లో. ఎండాకాలం కాబట్టి త్వరగా బాగా పులిసిపోతుందండి, అందుకని ఒక గిన్నె ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. రేపు మార్నింగ్ కావాల్సిన బ్యాటర్ అయితే మాత్రం బయట పెట్టుకుంటాను అనమాట. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం ఏంటంటే పెట్టడం వల్ల ఎక్కువ పులవకుండా మనకు ఫోర్ డేస్ ఉన్నా కూడా అప్పటికప్పుడు పట్టి పెట్టుకున్న ఫ్రెష్ పిండిలాగా ఉంటుంది. ఈ పిండ్లు రెడీగా ఉన్నాయనుకోండి, ఎక్కువ ఆలోచించకుండా టకటకా చట్నీ చేసేసామంటే ఇడ్లీ కానీ దోశ కానీ పునుగులు కానీ బోండాలు కానీ మనకి నచ్చినవి అయితే వేసుకోవచ్చు. ఇలా బ్యాటర్ అంతా కూడా నీట్గా బౌల్స్లోకి అయితే తీసి పెట్టుకుంటాను. ఈ గ్రైండర్లో కూడా ఎండిపోకుండా నీట్గా వాటర్ అయితే పోసి బాల్కనీలో పెట్టేస్తాను. నా కిచెన్లో అడ్డం లేకుండా ఉంటుంది. అండ్ కిచెన్ అంతా కూడా ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. ఆఫ్టర్ డిన్నర్ రోజు వాకింగ్కి వెళ్తాం కాబట్టి ఈరోజు కూడా ఇక పనులు కంప్లీట్ చేసుకొని వాకింగ్కి అయితే వచ్చామండి. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.